హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే రవ్వ లడ్డు. ఇది అందరికీ తెలుసు, కానీ నా స్టైల్లో చేస్తున్నాను. రవ్వ లడ్డు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకునే రెసిపీ కదా, చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్తో అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. నేను కొద్దిగానే చేశాను మా ఇంట్లో వాళ్ళని బట్టి, మీరు చూసుకొని చేసుకోండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈజీ ఇంగ్రీడియంట్సే, ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలి, ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. చూడండి, రవ్వ లడ్డు అయితే బాగుంది కదా, చూడ్డానికి తినడానికి కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి నాకు చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ప్రాసెస్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నెయ్యి స్వీట్స్లో నేను నెయ్యి కంపల్సరీ వేస్తాను. నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఏ అందుకే నేను ఇంట్లో ఉన్న నెయ్యే కాబట్టి వేసుకొని అన్ని ఏ స్వీట్ చేసినా సరే కంపల్సరీ నెయ్యి వేసుకొని చేసుకుంటాను అనమాట. బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకున్నాను. రవ్వ చూడండి, బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకుంటారు కదా బొంబాయి రవ్వ అందరికీ తెలుసు కదా. ఇంకా ఒక్క cup one and half cup Bombay రవ్వ వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే బాగా, అంటే డీప్గా ఫ్రై చేయకండి, డీప్గా ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లోనే రవ్వ పచ్చివాసన పోతే సరిపోతుంది, ఓకేనా? మనకి అర్థమైపోతుంది, దగ్గరే ఉంటాం కాబట్టి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే రవ్వ మాడిపోయి రెసిపీ మొత్తం పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి చూసుకో. ఇంకా ఇదిగోండి, కలిసేలాగా మిక్స్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా హైలో పెడితే మీ రెసిపీ పాడైపోయినట్టే. ఇంకా మీరు బెల్లంతో అయినా చేసుకోవచ్చు, నేను పంచదారతో చూపిస్తున్నాను. ఇవి డ్రై ఫ్రూట్స్, నెయ్యి వేసినప్పుడు ఫ్రై చేసుకోండి, అలా కూడా బాగుంటుంది. నేను ఎక్కువ ఫ్రై అవ్వడం ఇష్టం లేదని చెప్పి ఇంకా ఇవి ఇలా రవ్వలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మూడు వేసుకుంటున్నాను. ఇవి లేకపోయినా బాగానే ఉంటుంది, ఇవి ఉంటే పంటికి తగులుతూ తినేటప్పుడు బాగుంటుంది కదా, అందుకే వేసుకున్నాను. అన్నీ ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే సరిపోతుంది మనకి ఈజీగానే.
ఒక ఐదు బాదం పప్పు, ఐదు జీడిపప్పు, కిస్మిస్ మాత్రం ఒక పది దాకా వేసాను. చక్కగా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఫ్రై అయిపోయిన ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను దీంట్లోకి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొబ్బరిని తురుము పట్టేసి పెట్టుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ రెసిపీకి ఎండు కొబ్బరి పాలు, మన పాలు ఉంటాయి కదా ఇంట్లో, ఆ పాలు ప్లస్ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఇంకా వేడిగా ఉంది కదా రవ్వ, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పాలు కాగబెట్టి చల్లార్చుకోండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ హీట్ అవసరం లేదు. కాగబెట్టి చల్లార్చిన పాలు గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీ ఈ రెసిపీ కోసం అయితే ఒక్క టీ గ్లాస్ పాలు సరిపోతాయి. పావు లీటర్ పడతాయి అనుకున్నాను కానీ పట్టలేదు, ఒక్క టీ గ్లాస్ పాలు ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఎండు కొబ్బరి నేను తురుము పట్టు పెట్టుకున్నాను. ఒక్క కప్పు వేసుకుంటున్నాను, ఎక్కువగా అవసరం లేదు. నేను రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక్క కప్పు ఎండు కొబ్బరి తురుము అనమాట. ఇంకా వేసేసుకొని పంచదార కూడా కరెక్ట్గా వన్ కప్పు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైనా తక్కువ తినేవాళ్ళైనా ఒక్క కప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. వేసేసుకొని ఇదిగోండి పంచదార కూడా ఒక కప్పు వేసుకొని ఇంకా చక్కగా మిక్స్ ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా ఆ పాలు గోరువెచ్చగా ఉంటాయి కదా అవి వేసుకొని మనం ఇంకా లడ్డు చుట్టేసుకోవడమే అన్నమాట. రవ్వ లడ్డు చాలా ఈజీ అండి చేసుకోవడం. ఎంత ఈజీనో మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది, చూసేయండి. ఇంకా ముందు ఈ పంచదార, ఎండు కొబ్బరి, మన రవ్వలో ఉన్న జీడిపప్పులు ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అదంతా ముందు మిక్స్ చేసుకుంటే ఈవెన్గా మొత్తం కలిసిపోతుంది అనమాట. అప్పుడు మనం పాలు వేసి అదే లడ్డు చుట్టినప్పుడు బాగా వస్తుందన్నమాట. అంత కరెక్ట్గా పంచదార కూడా ఆ హీట్కి రవ్వ అయితే వేడి వేడిగా ఉంది, ఇంకా కాలిపోతుంది. అయినా కానీ ఈ పంచదార లైట్గా కరిగితే మనకి లడ్డు టేస్ట్ వస్తుంది కదా, అందుకే చేత్తోనే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం మిక్స్ అయిపోయింది, దగ్గర నుంచి చూసారు కదా. ఇంకా పాలు కూడా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ హీట్గా ఉంటే మనం కలుపుకోవడా కలుపుకొని లడ్డు చుట్టడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. నాకు కొంచెం వేడిగా ఉంది, ఇదిగోండి చుట్టడానికి చెయ్యి సహకరించట్లేదు, అయినా సరే ట్రై చేస్తున్నాను. లడ్డు చుట్టేసుకొని ఎంజాయ్ చేసేయడమే. మన రవ్వ లడ్డు స్వీట్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చింది కదా? నేను చేసిన విధంగా యాజ్ టీజ్గా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లడ్డు చుట్టే విధానం చూసుకోండి. మీ అందరికీ తెలిసిందే. వచ్చితే లడ్డు చుట్టడం వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు. రాని వాళ్ళైనా సరే ఏ షేప్లో వచ్చినా మనమే ఇంట్లో తింటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు, చూసుకుంటూ చేసుకోండి. ఇదిగోండి, చక్కగా ఇలా లడ్డు చుట్టేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లో పెట్టేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సర్వ్ చేసేయండి. ఓకేనా? నా వీడియో నచ్చితే మాత్రం లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎప్పుడు చెప్పే విషయమే కదా, ఈజీ స్వీటే కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. రవ్వ ఫ్రై అవ్వడమే లేట్ అనమాట. అది కూడా రవ్వ ఫ్రై అయితే ఈ ఈ ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Thank you for watching friends. Cut చేస్తే చూడండి, ఈజీగా కట్ అయిపోతుంది. అసలు నెయ్యి ఫ్లేవర్తో చాలా యమ్మీగా అనిపిస్తుంది. ట్రై చేయండి. Bye friends.